mrutyuvuni ఎవరు గెలవగలరు? మానవ జీవితంలో సమయం, పరిస్థితులు మరియు ప్రదేశం పెద్ద పాత్రను పోషిస్తాయి. ఎన్నోసార్లు ఎలా జరగాలని ఉంటుందో దానికి అనుగుణంగా పరిస్థితులు రూపాంతరం చెందుతాయి. కలియుగంలో ఒకే ఒక్క చక్రవర్తి సామ్రాట్గా మారారు. ఆయనే సామ్రాట్ విక్రమాదిత్య. విక్రమాదిత్య పరాక్రమవంతుడు, బుద్ధి కుశలత కలవాడు, ప్రజాపాలకుడు, ధర్మాన్ని ఆచరించటమే కాక పరోపకార బుద్ధి కలవాడు. విక్రమాదిత్య తన ప్రజలను కన్న బిడ్డల వలె చూసుకునేవాడు. అంతేకాక రాత్రి సమయంలో తన వేషాన్ని మార్చుకొని మారువేషంలో ప్రజల క్షేమ సమాచారాలు తెలుసుకునేందుకై నగరంలో పర్యటిస్తూ ఉండేవాడు. అలాగే ఒక అర్ధరాత్రి రాజా విక్రమాదిత్య వేషాన్ని మార్చుకొని నగరంలో సంచరించేందుకు వెళ్ళాడు. సంచరిస్తూ సంచరిస్తూ బ్రాహ్మీ ముహూర్త సమయం అయినది. ఆ రాజు నగర శివార్లకు చేరుకున్నాడు. ఆ మార్గంలో ఇంకొంచెం దూరం వెళ్తే దట్టమైన కీకారణ్యం ప్రారంభమవుతుంది. అకస్మాత్తుగా ఒక నవయువకుడు భుజంపై గొడ్డలి పెట్టుకొని అడవిలోనికి వెళ్తూ కనిపించాడు. కట్టెలు కొట్టడానికి అతను ఒక పెద్ద వృక్షంపై ఎక్కాడు. అదే సమయంలో ఒక పెద్ద సింహం అక్కడికి పరిగెత్తుకు వచ్చి ఆ వృక్షంపైకి ఎక్కింది. సింహం వృక్షాన్ని ఎక్కటం చూసి రాజు ఆశ్చర్యపోయాడు. తన కళ్ళను తానే నమ్మలేకపోయాడు. ఎందుకంటే సింహం వృక్షాన్ని ఎక్కటం అనేది అసంభవం. అలాంటిది సింహం చెట్టుపైకి ఎక్కి రావటం చూసిన ఆ యువకుడికి కాళ్ళు చేతులు వణికిపోయాయి. భయంతో కొమ్మపై పట్టు తప్పి కాలు జారిపడి ప్రాణాలు వదిలాడు. అప్పుడు ఆ సింహం చెట్టు నుంచి దిగి కొంత దూరం వెళ్ళిన వెంటనే ఒక అందమైన యువతిగా మారిపోయింది. రాజు ఆ యువతికి కనిపించకుండా వెంబడించసాగాడు. అరణ్యానికి సమీపంలో ఒక చోటకి వచ్చి మర్రి చెట్టు కింద రాయిపై కూర్చొని ఉన్నది ఆ యువతి. రాజు పక్కగా చెట్టు వెనుక దాగి ఇది అంతా గమనించసాగాడు. ఇప్పుడు ఈ యువతిగా మారిన సింహం ఏమి చెయ్యబోతుంది, దేనికోసం ఎదురుచూస్తూ ఇక్కడ ఆగింది అని కుతూహలంతో మనసులోనే అనుకుంటూ తదేకంగా యువతిని చూడసాగాడు. కొంతసేపటికి అక్కడికి ఇద్దరు రాజసిపాయిలు ఎవరైతే రాత్రి గస్తీలో ఉంటారో వారు అక్కడికి వచ్చారు. అన్నదమ్ములైన వారిద్దరిలో చిన్నవాడి కళ్ళు నూతిగట్టు మీద కూర్చుని ఉన్న ఆ అందమైన యువతిపై పడినాయి. అతను అన్నతో, ఈ విధంగా అంటున్నాడు. చూడన్నయ్యా, అక్కడ అందమైన యువతి కూర్చొని ఉన్నది. ఆ అమ్మాయి మొదటి చూపులోనే నా మనసు దోచేసింది. నేను ఆ పిల్లని వివాహం చేసుకోవాలనిపిస్తుంది అని చెప్పగా, దానికి అన్న, అన్నయ్య ఉండగా తమ్ముడు వివాహం ఎలా చేసుకుంటాడు? పెద్దవాణ్ణి కనుక నేనే ఆ యువతిని వివాహం చేసుకుంటాను. దానికి తమ్ముడు, నేనే ఆ యువతిని మొదట చూశాను, అందుకని ఆ అమ్మాయి నాది అనటంతో వారిద్దరి మధ్య వాగ్వివాదం మొదలైనది. దానికి అన్న, మన మధ్య వాగ్వివాదం ఎందుకు? ఆ అమ్మాయినే అడుగుదాం. మన ఇద్దరిలో ఎవరిని ఇష్టపడుతుందో వారు ఆ అమ్మాయిని వివాహం చేసుకుందాం అని వారికి వారుగా నిర్ణయించుకొని అన్నదమ్ములిద్దరూ ఆ యువతి దగ్గరకు వెళ్ళారు. అన్న ఆ యువతితో, ఓ సుందరి, నీవు ఎవరు? ఇక్కడ ఏమి చేస్తున్నావు అని అడగగా ఆ యువతి, నేను దగ్గరలోని పల్లెటూరులోనే ఉంటాను. మా నాన్నతో పాటు ఈ ఊరికి వచ్చి దారి తప్పి ఈ అరణ్యంలో తిరుగుతూ ఉన్నాను అని చెప్పగా, అప్పుడు తమ్ముడు, మేము మీ నాన్నని వెతకటంలో సహాయం చెయ్యగలము, మాతో పాటు వస్తావా అని అడగగా ఆ సుందరి, లేదు, మా నాన్న నాకు ఇష్టం లేని వివాహం చెయ్యవలెనని చూస్తున్నాడు, అందుకే నేను చనిపోవాలని అనుకుంటున్నాను, నాకు జీవించాలని లేదు అని చెప్పటంతో వారిద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. అన్న, సుందరి, మేమిద్దరం అన్నదమ్ములం, యువకులం, అందగాళ్ళం. నువ్వు కావాలనుకుంటే మా ఇద్దరిలో ఒకరిని వివాహం చేసుకోవచ్చు అని చెప్పటంతో ఆ యువతి, నేను మీ ఇద్దరిలో ఒకరిని వివాహం చేసుకుంటాను, కానీ నాది ఒక షరతు ఉన్నది అని చెప్పగా ఆ ఇద్దరు, ఏమిటి ఆ షరతు అని అడుగుతారు. దానికి యువతి, మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువ శక్తివంతులో వారిని నేను వివాహం చేసుకుంటాను. ఇది విని ఇద్దరు ఒకరితో ఒకరు తమ దగ్గర ఉన్న కత్తులతో యుద్ధం చేసుకోవటం ప్రారంభించారు. చివరికి ఒకరినొకరు పొడుచుకొని మరణించారు. అప్పుడు ఆ యువతి పెద్దగా నవ్వి అక్కడ నుండి లేచి వేరే దిశగా ప్రయాణించసాగింది. ఈ అమ్మాయి ఇంకా ఏమి చేయబోతుందోనని ఆ యువతిని వెంబడించసాగాడు విక్రమాదిత్య. ఆ అమ్మాయికి కనపడకుండా విక్రమాదిత్య చెట్ల వెనక దాక్కుంటూ వెళ్ళసాగాడు. అప్పటికే సూర్యభగవానుడు పూర్ణరూపంతో ఉదయించాడు. కానీ విక్రమాదిత్యుడు ఒక సింహం వృక్షాన్ని ఎక్కటం, ఇంకా ఒక సుందరి యువతిగా మారటం ఈ విచిత్ర ఘటనలన్నీ తన కళ్ళతో చూడటం వలన తాను రాజునని, రాజభవనంలో తన కోసం నిరీక్షిస్తూ ఉంటారన్న విషయమే మరిచాడు. ఆకలి దప్పులు కూడా మరిచి అతని మనసులో ఏమి జరుగుతుందో తెలుసుకోవాలన్న జిజ్ఞాసే కనపడుతుంది. ఇలా ఒక 200 అడుగుల దూరం వెళ్ళాక జరిగిన వింతను చూసి విక్రమాదిత్యుడు విస్మయాన్ని పొందాడు. రాజా విక్రమాదిత్యుడు చూస్తుండగానే ఆ యువతి ఇప్పుడు విషం కక్కే ఒక త్రాచుపాములాగా మారిపోయింది. ఆ విషపాము చాలా వేగంగా వెళ్ళసాగింది. ఆ భయంకరమైన విషపాము నది ఒడ్డుకి చేరి కొన్ని క్షణాలు ఆగి రాజు చూస్తుండగానే నదిలో మునిగిపోయింది. నది మధ్యలో ఒక నావ వెళ్తూ ఉంది. అందులో 50 మంది ఉంటారు. ఆ పాము ఆ నావ వైపు వేగంగా వెళ్ళి ఆ నావలోకి దూకింది. సామ్రాట్ విక్రమాదిత్య ఒడ్డున నిల్చుని ఇదంతా చూస్తూ ఉండిపోయాడు. ఆ పాముని చూసిన వెంటనే నావలో ఉన్న వారంతా నదిలోకి దూకేశారు. వారిలో ఈత వచ్చిన వారు ఈదుకుంటూ ఒడ్డుకి వచ్చారు. ఈత రాని వారందరూ ఆ నీటిలోనే మునిగిపోయారు. కొంతసేపటికి ఆ పాము నది బయటికి వచ్చి నది ఒడ్డున నడవసాగింది. విక్రమాదిత్యుడు చాలా కోపంగా ఆ పాము వెనకే నడవసాగాడు. కొంత దూరం వెళ్ళాక ఆ పాము కాస్త మళ్ళీ తన రూపం మార్చుకుంది. ఇప్పుడు ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపం దాల్చింది. వెంటనే రాజు ఇదే సరి అయిన సమయం అని, ఇక ఊరుకుంటే ఇంకెన్ని ప్రాణాలు పోతాయో, నా రాజ్యంలో ఏమి జరుగుతుందో నేను తెలుసుకోవాలని, ఇప్పటికే చాలా ఆలస్యం అయ్యింది అని వడివడిగా ఆ బ్రాహ్మణుడి దగ్గరికి పరిగెత్తాడు. ఆ వృద్ధ బ్రాహ్మణుడి ఎదురుగా నుంచొని నమస్కారం చేశాడు. ఆ బ్రాహ్మణుడు కూడా తిరిగి నమస్కరించాడు. రాజా విక్రమాదిత్య అతన్ని మీరు ఎవరు అని ప్రశ్నించగా అతను, ఏమయ్యా, నీకు కనిపించట్లేదా? నేను ఒక బ్రాహ్మణుణ్ణి అని చెప్తాడు. దానికి విక్రమాదిత్య, మీరు అబద్ధం చెప్తున్నారు, మీరు నిజానికి ఒక బ్రాహ్మణుడు కాదు అనటంతో అతను, అయితే నువ్వే చెప్పవయ్యా, నేను ఎవరిని? దానికి రాజు, నిజానికి నువ్వు ఎలా కనిపిస్తున్నావో అది నువ్వు కాదు, ఇది నీ నిజరూపం కాదు అని చెప్పగా దానికి అతను, నేను ఎవరినైతే నీకు దేనికి, నీ పని నువ్వు చూసుకో, నా దారిని విడువు అని గద్దిస్తాడు. నేను నిజం తెలుసుకోకుండా నీ దారి వదలను, మీరు నిజం చెప్పాల్సిందే అనటంతో అతను, నేను చెప్పాను కదా, నేను ఒక బ్రాహ్మణుణ్ణి అని రాజు అంటున్నాడు. మీరు నాతో అబద్ధం చెప్తున్నారు. నేను మిమ్మల్ని సింహం రూపంలో ఉన్న దగ్గర నుంచి వెంబడిస్తూనే ఉన్నాను. ఆ సమయంలో మీరు ఒక కట్టెలు కొట్టే యువకుణ్ణి చంపారు. ఆ తరువాత ఒక అందమైన యువతిగా మారి ఇద్దరు అన్నదమ్ములు ఒకరినొకరు వారికి వారే చంపుకొని చనిపోయేలా చేశారు. తర్వాత ఒక విషనాగులా మారి నదిలోని నావలోకి చొరబడటంతో ప్రయాణికులు భయపడి అటూ ఇటు ఉరుకులు పెట్టటంతో నావ తిరగబడి చాలామంది యాత్రికులు నదిలో మునిగిపోయారు. ఇప్పుడు వృద్ధ బ్రాహ్మణుడి రూపంలోకి మారారు. ఇప్పుడు నిజం చెప్పండి, ఎవరు మీరు అని అడగగా దానికి ఆ బ్రాహ్మణుడు, నేను చెప్పకపోతే ఏమి చేస్తావు అని గద్దించటంతో రాజు తన కత్తిని బయటికి తీసి, నువ్వు అయితే చావడానికి సిద్ధము అవ్వు. నీకు తెలియదు అనుకుంటా, ఇది విక్రమాదిత్య రాజనగరం. నేను ఆ రాజుకి నమ్మిన బంటుని. ఆ ధర్మాత్ముడైన రాజు నగరంలో నువ్వు ఇంతమందిని చంపి జీవించి ఉండలేవు. నువ్వు చనిపోయే ముందు తొందరగా నిజం చెప్పు, ఎవరు నువ్వు? విక్రమాదిత్యుడి బెదిరింపు విని ఆ వృద్ధ బ్రాహ్మణుడు పెద్ద పెద్దగా నవ్వడం మొదలుపెట్టి అంటున్నాడు, నాకు తెలుసు ఇది మహాప్రతాపవంతుడైన విక్రమాదిత్యుని రాజ్యమని. ఇంకా నాకు ఇది కూడా తెలుసు, నువ్వే ఆ విశ్వప్రసిద్ధుడైన సామ్రాట్ విక్రమాదిత్యుడవని. అయినా నువ్వు ఒక్క విషయం తెలుసుకో, నువ్వు నన్ను చంపలేవు. కానీ ఒకరోజు ఇలా కూడా వస్తుంది, నేనే నిన్ను చనిపోయేలా వివసుణ్ణి చేస్తాను. ఈ మాటలు విని రాజు ఆలోచనలో పడ్డాడు. నన్ను ఈ వేషంలో చూసి కూడా నేనెవరో చెప్పగలిగిన ఈ వ్యక్తి అల్లాటప్పా మనిషి కాదు అనుకొని వినమ్రంగా ఈ విధంగా అడగసాగాడు. నేనెవరో చెప్పిన మహానుభావులు, దయచేసి ఇది కూడా చెప్పండి, వాస్తవానికి మీరెవరు అని అడగగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు, నీవు రాజువి, నా గురించిన నిజాన్ని తెలుసుకోకుండా నన్ను విడిచిపెట్టవు, అందుకని చెప్పక తప్పదు నేను ఎవరినో. సరే రాజా, శ్రద్ధగా విను, నేను ఎవరినో, ఈ రాజ్యంలోకి ఎందుకు వచ్చానో అని ఇలా చెప్పసాగాడు. ఓ రాజా, నేను చెప్పే ఈ విషయాన్ని శ్రద్ధగా విను. నా పేరు mrutyuvu.
నీకు తెలిసే ఉంటుంది, ఈ ప్రపంచంలో జన్మించిన ప్రతి ప్రాణి మరణించక తప్పదు. అందుకనే ఈ భూమిని మృత్యులోకం అని కూడా అంటారు. ఎప్పుడైతే ప్రాణి మాత గర్భంలోకి వస్తుందో, అన్ని అంగాలు ఏర్పడిన తరువాత ఆత్మ ఆ ప్రాణిలోకి ప్రవేశిస్తుందో, అప్పుడే ఆ ప్రాణి మరణించే సమయం, స్థానం, పరిస్థితులు అంటే ఏ విధంగా అతను మరణించాలి అన్నీ కూడా విధాత ముందే నిర్ణయిస్తాడు. రాజా, నీకు ఇది కూడా తెలిసే ఉంటుంది, ప్రపంచంలో ప్రతి ప్రాణి జనన మరణాల చిట్టా చిత్రగుప్తుడి దగ్గర ఉంటుందని. ఎప్పుడైతే ఏ ప్రాణికైనా మరణ సమయం ఆసన్నమవుతుందో అతను యమధర్మరాజుకు సూచిస్తాడు. అప్పుడు యమధర్మరాజు నన్ను అంటే మృత్యువుని ఆజ్ఞాపిస్తాడు. అప్పుడు నేను భూమిపైకి వస్తాను. నాకు ఏ మనిషికి ఏ సమయంలో, ఏ స్థానంలో, ఏ పరిస్థితులలో mrutyuvu సంభవిస్తుందో తెలుసు. నేను అదేవిధంగా ఆ ప్రాణిని నిర్ణయించబడిన సమయంలో నిర్ణయించిన ప్రదేశానికి అతడిని రప్పించి ఎలా అతని mrutyuvu రాసి ఉన్నదో అదే విధమైన పరిస్థితులను కల్పించి అతను మరణించేలా చేస్తాను. నువ్వు చూసిన ఆ కట్టెలు కొట్టేవాడిని నేను చంపలేదు. కారణం నేను అయి ఉండవచ్చు, కానీ నిజానికి అతను చెట్టుపై నుంచి పడి చనిపోవాలని రాసి ఉన్నది. నేను మృత్యుదేవుణ్ణి, యమధర్మరాజు ఆజ్ఞను పాటించాల్సి వస్తుంది. అందుకని నేను ఒక సింహంగా మారి అక్కడి పరిస్థితులను దానికి అనుగుణంగా మార్చాను. లేదంటే ఆలోచించు, సింహం ఎక్కడైనా చెట్టుపైకి ఎక్కగలదా? లేదు కదా. కానీ అక్కడ ఉన్నది నేను. నాకు అసంభవమైనది ఏది ఈ సృష్టిలో లేనే లేదు. నన్ను చూసి భయపడి ఆ కట్టెలు కొట్టే యువకుడు చెట్టుపై నుంచి కింద పడి కొమ్మపై పడి గుచ్చుకొని చనిపోయాడు. అలాగే ఆ సిపాయి అన్నదమ్ములు వారు ఒకరినొకరు చనిపోవాలని రాసి ఉన్నది. అందుకోసం నేను ఒక అందమైన యువతిగా మారవలసి వచ్చినది. ఎంత మంచి అన్నదమ్ములైనా సరే బద్ధశత్రువులుగా చేయగలిగినది ఒక్క స్త్రీ మాత్రమే కదా. అదేవిధంగా నావలోని కొందరు మనుషులు నీటిలో మునిగి చనిపోవాలని రాసి ఉన్నది. అందుకే నేను భయంకరమైన నాగుపాములా మారవలసి వచ్చినది. రాజా, ఇప్పుడు నీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఎవరినో, నీ రాజ్యంలో నేను ఏమి చేస్తున్నానో. నేను నా ధర్మాన్ని మాత్రమే నిర్వర్తిస్తూ ఉన్నాను అని చెప్పి, ఓ రాజా, ఇక నేను వెళ్తాను, నాకు దారిని విడువు అని చెప్పటంతో రాజా విక్రమాదిత్య, ఓ మృత్యుదేవా, మీరు నాకు చాలా మంచి విషయాలను చెప్పారు. అందుకు నేను కృతజ్ఞతను చెప్తూ ఉన్నాను. దయచేసి మీరు వెళ్ళే ముందుగా నాకు ఒకే ఒక్క ప్రశ్నకి జవాబు చెప్పి వెళ్ళండి అని అడగగా, మృత్యుదేవుడు, సరే ఏమిటో చెప్పు, ఏమి అడగాలనుకుంటున్నావో తొందరగా అడుగు, నా దగ్గర ఎక్కువ సమయము లేదు. దానికి రాజా విక్రమాదిత్య, దయచేసి నాకు ఒక్క విషయం చెప్పండి, నా mrutyuvu ఎప్పుడు ఏ ప్రదేశంలో ఎలా సంభవిస్తుందో చెప్పి వెళ్ళండి అని అడగగా, దానికి మృత్యుదేవత, ఓ రాజా, నేను ఒక్కటే చెప్పగలను, నీ mrutyuvu ఎక్కడ ఏ పరిస్థితుల్లో అవుతుందో మాత్రమే చెప్పగలను, కానీ నీ mrutyuvu ఎప్పుడు అనేది మాత్రం నేను చెప్పలేను అనటంతో రాజా విక్రమాదిత్య, ఓ మృత్యుదేవా, ఏ సమయంలో మరణిస్తానో చెప్పటానికి మీకు అభ్యంతరమేమిటి అని అడగగా, దానికి మృత్యుదేవుడు, ఓ రాజా, నీకు ముందుగానే నువ్వు ఏ సమయంలో మరణిస్తావో చెప్పినందువలన నువ్వు ఈ క్షణం నుంచే విచారంతో ఏ పనిపై ధ్యాసను ఉంచలేవు, జీవితాన్ని ఆనందంగా గడపలేవు. మీరు ఇంకా మీ జీవిత కాలంలో లోక కళ్యాణం కోసం ఎన్నో మంచి పనులు చెయ్యవలసి ఉన్నది అని చెప్పగా, రాజా విక్రమాదిత్య, సరే, నా mrutyuvu ఏ రూపంలో ఎలా వస్తుందో ఇదైనా చెప్పి వెళ్ళండి. దానికి mrutyuvu, విను రాజా, నీవు నీ రాజమందిరంలో కాలు జారి మెట్లపై నుంచి కింద పడుట వలన మరణిస్తావు అని చెప్పి వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న మృత్యుదేవత వడివడిగా కొంత దూరం వెళ్ళి మాయమైపోయింది. అప్పటికీ సూర్యభగవానుడు అస్తమించాడు. నాలుగు వైపులా చీకటి ఆవరించింది. అప్పటికే రాజా విక్రమాదిత్య శారీరకంగా మానసికంగా బాగా అలసిపోయాడు. ఇదే విషయాన్ని ఆలోచించుకుంటూ వేగంగా తన రాజమందిరం వైపు అడుగులు వేశాడు. చివరికి అలాగే విక్రమాదిత్యుడు తన రాజమందిరంలో కాలు జారి మెట్లపై నుంచి కింద పడి మరణించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథ మీకు ఎలా అనిపించిందో, నచ్చిందో లేదో కూడా కామెంట్ చేసి తెలియజేయండి. Thanks for watching.